చీమ లోపల ఉంది.
చెప్పు. అందరికీ నమస్తే. ఇప్పుడిప్పుడే కొరియాలో పగలపూట టెంపరేచర్ మ్యాక్సిమం 30 డిగ్రీలు వస్తుంది. ప్రతిరోజు సాయంత్రము మా పాపని స్కూల్ దగ్గర నుండి 4 గంటలకల్లా తీసుకెళ్ళిపోతాం అనమాట. తెల్లవారుతో 9:30, 9:45 ఆ విధంగా స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తుంటాను సైకిల్లో. ప్లే స్కూల్ అనేది జస్ట్ మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. సైకిల్లో కూడా ఈజీగా వచ్చేయచ్చు. చలికాలం అంతా ఈ చెట్లన్నీ ఆకులు లేకుండా బోడిగా అయిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఇది మా పాప బ్యాగు. ఇక్కడ దారి పొడవునా ఊరికే రాదు, ఈ పక్క ఆ పక్క ఆడుకుంటా వస్తుంది ఇంటికి వెళ్ళేటప్పుడు. స్కూల్ దగ్గర స్టార్ట్ అయినప్పుడు నుండి ఇంటికి పోయేదానికి సుమారుగా ఒక అర్ధ గంట నుంచి 40 నిమిషాలు పడుతుంది. రమ్మంటే అసలు రావడంలే, ఇక్కడ నిలబడిపోయింది. నాకన్నా వెళ్దాం రా, వెళ్దాం రా, పద. ఎక్కడ నుంచి చీమల పుట్ట? అరే లేవే చీమలు, అవి మన్ను తెచ్చి బయట వేసినాయి, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయినాయి. అక్కడ వస్తాను చీమలు, వస్తున్నాయి చూడు, దాంట్లో వస్తున్నాయి చూడు.
చీమ లోపల ఉన్నాయి.
చీమలు.
అక్కడ బస్సెస్ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి.
వస్తున్నాయి చూడు ఇక్కడ, దీంట్లో వస్తున్నాయి.
దాంట్లో?
దాంట్లో రాలే, దీంట్లో వస్తున్నాయి చూడు ఒకటి వన్ వన్.
దాంట్లో కూడా, దాంట్లో.
చీమలు పుట్టది. చీమలు మన్ను బయట తెచ్చి పెడతా అంటే చూస్తుంది. రోజు ఈ రోడ్ని క్రాస్ చేసి ఇంటికి వెళ్ళాలా. తెల్లవారు వచ్చేటప్పుడు నేను సైకిల్లో ఆ పక్క ఉంది కదా, కింద రోడ్డు ఉందన్నమాట. అలా సైకిల్లో వచ్చి అక్కడ ముందర రోడ్డు క్రాస్ అయ్యి కరెక్ట్గా యూనివర్సిటీ దగ్గర ఇంకో సిగ్నల్ ఉంది, అక్కడ క్రాస్ అయ్యి స్కూల్కి తీసుకెళ్తుంటాను. మళ్ళీ సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ పక్కన నడిపించుకొని వెళ్తూ ఉంటాను. రోడ్డు పక్కన అయితే ఇలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, ఈ పక్క ఆ పక్క. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా ఇలాంటి డస్ట్బిన్లు పెడుతున్నారు దారి పొడవునా. అక్కడ బ్లూ కలర్ బస్సులు కనబడుతున్నాయి చూసారా, అవన్నీ కూడాను సౌల్ సిటీలో నుంచి ఇలా సౌల్ సిటీలో పక్కన ఉండే సిటీస్కి వెళ్తుంటాయి అన్నమాట. ఇలా ముందరికి వెళ్తే సౌల్ బార్డర్లో ఉన్న సిటీస్, ఇంకా ఇటు పక్క వెళ్ళిపోతే సౌల్ సిటీ అనమాట. తాతకి అనేసి చెప్పు తాతకి.
సిగ్నల్ పడింది, మా పాప రాదనమాట. వెయిట్ చేయాలా, ఇంకో సిగ్నల్ కోసం వెయిట్ చేయాలా, పరిగెత్తుకుంటే తీసుకుపోలేము. ఏంకన్నా ఏం కొనుక్కుందాము? ఏం కొనుక్కుందాం? డోనట్ కావాలా? ఇక్కడ క్రాస్ అవ్వచ్చు, లేదనుకుంటే ఈ పక్క సిగ్నల్ పడుతుంది, అవతలకి వెళ్ళిపోయి మళ్ళీ ఆ పక్క ఇంకో సిగ్నల్ ఉందన్నమాట, అక్కడ క్రాస్ అవ్వచ్చు. పదా ఫాస్ట్, త్వరగా రా. ఈ పక్క క్రాస్ అయినా కూడా ఈ పక్క ఇంకో సిగ్నల్ ఉంది, ఆ పక్క వెనకాల ఒకటి ఉంది. అక్కడ GS25 అని చెప్పి ఒక షాప్ ఉంది చూసారా, అది కన్వీనియన్స్ స్టోర్ అనమాట. 24 అవర్స్ ఉంటుంది. జ్యూస్ కావాలా? వెనకరా వెనకరా, బస్సు వస్తుంది. సరే జ్యూస్ తీసుకుందాం పదా. ఆ షాపుల్లో ఏదైనా జ్యూసులు కానీ చిప్స్ కానీ ఉంటాయి.
뛰지 말고 살살 가요.
ఆ అవతో మాట్లాడుతుంది ఏదో ఒక కొద్ది కొద్దిగా కొరియన్ పదాలు వచ్చనమాట. ఏదన్నా వాళ్ళు అడిగినప్పుడు ఏదైనా అర్థం చేసుకుంటుందేమో,
아빠랑 같이
కొన్ని కొన్ని మాతో కూడా మాట్లాడుతూ ఉంటుంది.
천천히 아빠 따라.
ఇటు పోతే సౌల్ సిటీలోకి వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా. అదకన్నా ఏం షాప్లో ఏం తీసుకుంటావు? షాప్లో
Lemon juice.
Lemon juice కావాలా? Lemon juice.
Lemon juice.
అమ్మకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. దా పద, let's go. చూడండి ఇలా షాప్ బయట చిప్స్, అరటి పండ్లు అన్నీ పెట్టింటారు. ఇవంతా బీర్లు అనమాట. ఇవి కూడా బయట ఎంత ఓపెన్గా ఉంటాయి చూడండి. ఇవంతా నూడిల్స్. పద.
నాకు కావాలంటే బనానా.
బనానా జ్యూస్ కావాలా?
Banana banana banana.
సరే దా పద, సరే పద.
Da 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 banana.
పద. తీసుకో, స్ట్రా తీసుకో, స్ట్రా. షాప్ బయటనే మనము కూర్చొని తాగొచ్చు. ఈ విధంగా టేబుల్ చైర్స్ ఉంటాయి. కూర్చో.
ఆ పక్కనే, ఆ పక్కనే. అది కాదు, అది రాంగ్. అది కరెక్ట్. గట్టిగానే పోతుంది. Good job, good job. బాగుందా? యమ్మీ. వాన పడుతుందా? మోడంగా ఉంది, చినుకులు వచ్చేట్టుగా ఉన్నాయి. అవేమంటుంది? చినుకులు పడుతున్నాయి ఒకటొకటి. గొడుగు లేదు, సడన్గా వస్తుంది, కొద్దిగా మోడంగా ఉంది. చేరి పక్క వేసుకుంటాము. నాకన్నా కంసా మీద అవ్వ హెల్ప్ చేస్తుంది. నాకన్నా కూర్చో, లోపల కూర్చో అంజు. అవ్వ వాన పడుతుందని చెప్పి టేబుల్ కొద్దిగా మాకు పట్టుకునింది అనమాట. స్కూల్ నుంచి పిలుచుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ బోర్ కొడుతుంటుంది కదా, కాబట్టి ఇలా కొంతసేపు షాప్ ముందర కూర్చోబెట్టి వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు. చాలా బాగుంది కదా ఇలా రోడ్డు పక్కన చిన్న టేబుల్, ఇలా స్టూల్స్ ఉంటే ఏదన్నా తీసుకున్నవి ఇక్కడ కూర్చొని తినచ్చు. రెండు ఉన్నాయి చూడండి, రెండు టేబుళ్ళు, ఒక నాలుగు నాలుగు స్టూల్ ఉన్నాయి. ఒక చోట ఉండదు, తిరుగుతానే ఉంటుంది. ఆ షాప్ ముందరికి పోయింది, ఒకసారి చూడండి. శివన్య తాగుదురా, దా తాగుదురా, జ్యూస్ తాగుదురా. చినుకులు పడుతున్నాయి ఒకటి ఒకటి, అందుకనే దీని కిందకి వేసామన్నమాట టేబుల్ అప్పుడే. దా ఇట్రా. 안녕하세요 శివన్య.
안녕.
అన్యాంగ్. నువ్వు పెద్దవాళ్ళకి ఏం చెప్పాలా? పిల్లితో ఆడుకునేదానికి పోతుంది. ఏ నో అని అనకూడదు. ఆ పిల్లి ఎప్పుడు రెగ్యులర్గా అక్కడే ఉంటుంది, వచ్చినప్పుడల్లా కూడాను. మొన్న కూడా ఒకసారి బాగా ఆడుకునింది అంతా కొంతసేపు.
<laughs> ఏమంటుంది? కొంతసేపు ఇక్కడ కూర్చొని ఆ జ్యూస్ తాగింది. ఇంకొద్దిగా మిగిలిండేది తీసుకో, దారి పొడవునా తాగుతా పోదు అని చెప్పాను. చేతిలో పట్టుకుంది. ఇంటికి వెళ్తా ఉన్నాము. ఏమనవు అవి? చూడు ఎంత బాగున్నాయి చూడు పప్పి. తాతకి అన్నేసో చెప్పు. అది ఏమనవే, అరుస్తాను. కొరియాలో రోడ్లు ఎంత చిన్న సందైనా కూడా మొత్తం తార్ రోడ్తో కప్పేసి ఉంటారు. వర్షం పడినప్పుడు నీళ్లు పోవాలంటే ఇలా డ్రైనేజ్ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. పడిన నీళ్లు ఒక్క బొట్టుకు నిలబడవు. వాన పడి ఆగిన తర్వాత నీళ్ళు అన్నీ డ్రైన్ అయిపోయింటాయి. పార్క్లో అవ్వ వాళ్ళతో ఏదో మాట్లాడుతుంది. నాకన్నా పదాంరా శివి, వద్దురా, ఇంక పదాంరా. చెప్పు. దా. అవ్వ వాళ్ళకి బాయ్ చెప్పేసి వస్తుంది. చాలా దారులు ఉన్నాయి ఇంటికి వెళ్ళేటివి. ఒక్కోసారి ఒక దారిలో తీసుకెళ్తా ఉంటాను. ఇవంతా ఇక్కడ అల్లము, మిరప చెట్లు నాటుకునే ఇలాంటివి అనమాట. ఇప్పుడు రోజా పువ్వులు వచ్చే సీజన్ అనమాట. మొన్న రోజ్ ఫెస్టివల్ కూడా చూపించాను కదా. ఇండ్ల ముందర ఎక్కడన్నా రోజా పువ్వులు ఉంటే భయంకరంగా కాసింటాయి. రోడ్ల పక్కన కూడా చాలా పువ్వులు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఎక్కడెక్కడో వెళ్ళి ఇలా మా ఇంటి ముందర ఉండే రోడ్డు దగ్గరకు వచ్చేసాను. ఇండ్ల ముందర మనం మామిడి చెట్లు పెంచుకున్నట్టే ఇక్కడ కూడా పెర్సిమన్ చెట్లు చాలా ఉంటాయి. వద్దురా, వద్దురా, వద్దురా. ఇరిం మోయా అంటుంది. నీ పేరు ఏమి అని అడుగుతుంది. కొరియాలో ఇరిం మోయాయో అంటే పేరు ఏమి అని. అక్కడ ఉండేవి కూడా పెర్సిమన్ చెట్లు పూత వస్తున్నాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి పూత ఎలాగ వస్తుందో. జిబేకి వెళ్తానావా? వెళ్దాం రా. ఇంట్రా దగ్గర రా. చూడండి, చిన్న చిన్న పిందులు కనబడుతున్నాయి లోపల. మా పొలం దగ్గర కూడా నేను మీకు చూపించింటాను. బాగా కాస్తాయి కాయలు. ఇదనమాట రోజు సాయంత్రం పూట స్కూల్ నుండి మా పాపని ఇలా ఇంటికి తీసుకెళ్తా ఉంటాను. చూడండి, బాయ్ చెప్పు.
Bye bye.
<laughs>